ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి కథ ఏమిటి అని అంటే నరసింహ భగవానుడికి సంబంధించింది. పూరి జగన్నాథ్ మందిరంలో ఉన్నటువంటి శాంత నరసింహ, ఉగ్ర నరసింహ యొక్క కథను గురించి మనం తెలుసుకుందాం. ఓకే, పూరి అందరికీ పూరి వెళ్ళాలని ఉంది. చాలామంది నేను పూరి వెళ్ళాలి, మమ్మల్ని పూరి తీసుకెళ్ళండి అని అడుగుతున్నారు. సో పూరి వెళ్ళడానికంటే ముందు పూరిలో ఉన్నటువంటి అనేక ప్రత్యేకమైనటువంటి విషయాల గురించి మనం గనక జ్ఞానాన్ని పొంది ఉంటే అప్పుడు మనం పూరి వెళ్ళినప్పుడు పూరి యాత్రని చాలా చక్కగా సక్సెస్ఫుల్గా మనము తెలుసుకోగలుగుతాం. సో సక్సెస్ఫుల్గా మనము కంప్లీట్ చేసుకొని రాగలుగుతాం. కాబట్టి ఈరోజు మనం పూరికి సంబంధించినటువంటి ఒక చిన్న పాస్ట్ టైంని, ఒక లీలని మనం వినడానికి ప్రయత్నం చేద్దాం. అది కూడా నరసింహ భగవానుడికి సంబంధించినటువంటి లీలని. ఓకే, అయితే ఒకసారి బెంగాల్కి రాజు అయినటువంటి రాజు, ఆయన పేరు సుల్తాన్ సులైమాన్. బెంగాల్ రాజు సుల్తాన్ సులైమాన్. సుల్తాన్ సులైమాన్కి పూరి రాజు అయినటువంటి గజపతి ముకుంద దేవుడికి మధ్య ఒక పెద్ద యుద్ధం జరగబోతుంది. వాళ్ళిద్దరికి మధ్య ఒక పెద్ద యుద్ధం సంభవించింది. అయితే వీళ్ళిద్దరికీ జరుగుతున్నటువంటి యుద్ధాన్ని ఆపడానికి ఒక మధ్యవర్తిగా, ఒక శాంతి దూతగా ఒక వ్యక్తిని ఎంచుకున్నారు. ఆయన పేరు రాజీవ్ లోకాన్, రాజీవ్ లోకాన్ రే. ఓకే, అయితే ఈ రాజీవ్ లోకాన్ రే యొక్క పని ఏమిటి అని అంటే, తను బెంగాల్ సుల్తాన్ దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడి చర్చలు చేసి ఈ యుద్ధాన్ని ఆపేటువంటి పని చేయాలి. అయితే రాజీవ్ సుల్తాన్ ఏం చేశారంటే సులేమాన్ దగ్గరికి వెళ్ళిపోయారు. సులేమాన్ దగ్గరికి వెళ్ళినప్పుడు సులేమాన్ యొక్క కుమార్తెను చూడడం అనేటువంటి జరిగింది. రాజీవ్ చూసి సులేమాన్ కుమార్తెని మోహించడం జరిగింది. సులేమాన్ కుమార్తెను వివాహం చేసుకోవాలి అని అనుకున్నారు రాజీవ్. అయితే రాజీవ్ సులేమాన్ కుమార్తెని వివాహం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని సులేమాన్తో చెప్తే సులేమాన్ ఒక కండిషన్ పెట్టారు. ఏమని పెట్టారు అంటే, నీకు నా కూతురునిచ్చి వివాహం చేస్తాను, కానీ నువ్వు ఇస్లాం మతంలోకి కన్వర్ట్ అయిపోవాలి. ఓకే, నువ్వు ఇస్లాం మతంలోకి కన్వర్ట్ అయిపోవాలి, ఇంకా నువ్వు హిందువు కాదు, హిందువుగా ఉండకూడదు అనేటువంటిది సులేమాన్ పెట్టినటువంటి కండిషన్. అయితే రాజీవ్కి సులేమాన్ కూతురు మీద ఉన్నటువంటి వ్యామోహంతో నేను ఇస్లాం మతానికి ఒప్పుకుంటాను, నేను హిందువుగా ఉండను, కానీ నాకు నీ కూతురునిచ్చి వివాహం చెయ్యి అని అడుగుతారు. అడిగినప్పుడు తన మనసులో ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి అని అంటే, నేను మళ్ళీ తిరిగి సులేమాన్ కూతుర్ని వివాహం చేసుకుని పూరి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను హిందువుగా ఉంటాను. సో వివాహం చేసుకునేంత వరకు సులేమాన్కి నేను ముస్లింగా మారినాను అని చెప్పేసి, ఎప్పుడైతే నేను పూరి తిరిగి వెళ్ళిపోతానో అప్పుడు నేను మళ్ళీ తిరిగి హిందువుగా అయిపోవాలి, నేను హిందువుగా ఉండిపోతాను అని అనుకున్నారు. అనుకున్నటువంటి ఆయన సులేమాన్కి తన నిర్ణయాన్ని చెప్పినప్పుడు సులేమాన్ అందుకు అంగీకరించి వివాహం చేసుకోవడం జరిగింది. సారీ, రాజీవ్ అంగీకరించారు, సులేమాన్ అంగీకరించారు. సులేమాన్ కూతురు నుంచి రాజీవ్కి వివాహం చేయడం జరిగింది. సో ఆ తర్వాత రాజీవ్ యువరాణితో కలిసి పూరి వచ్చేశారు. పూరి వచ్చినప్పటికీ అక్కడికి గజపతి రాజు, గజపతి రాజ్యంలో ఉన్నటువంటి, గజపతి రాజు యొక్క రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకున్నారు. రాజు ముస్లింగా మారిపోయారు. ఓకే, సో ముస్లింగా మారిపోయినటువంటి ఈ రాజీవ్కి హిందువుగా మన యొక్క దేవాలయాలలో అడుగు పెట్టడానికి అర్హత లేదు అని చెప్పేసి ఈ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రాజీవ్ని వెలివేయడం జరిగింది. యాక్చువల్గా హిందూ ధర్మ సాంప్రదాయం ప్రకారంగా కొత్తగా వివాహం జరిగినప్పుడు వివాహ జంట అన్ని టెంపుల్స్కి తిరుగుతారు. అన్ని టెంపుల్స్లో ఉన్నటువంటి దేవాలయాల్లో ఉన్నటువంటి అర్చా విగ్రహాలను దర్శనం చేసుకొని వాటి యొక్క ఆశీస్సులను తీసుకొని వాళ్ళ యొక్క కుటుంబ జీవనాన్ని మొదలు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ రాజీవ్ కూడా తన భార్యను తీసుకొని పూరిలో, అంటే పూరిలో చాలా దేవాలయాలు ఉన్నాయి. సో పూరిలో ఉన్నటువంటి దేవాలయాలన్నింటినీ కూడా తిరగాలి అనేటువంటి ప్రయత్నం చేశారు. చేసినప్పుడు అక్కడ చాలా మంది ఆయన తిరిగి వచ్చిన తరువాత తన్ని ఒక ముస్లింగానే పరిగణించి తన్ని ఏ దేవాలయంలోకి అడుగు పెట్టకుండా చేసేశారు. సో ఇది రాజీవ్కి చాలా బాధను కలిగించింది. రాజీవ్కి కలిగించినటువంటి ఈ బాధ తోటి తను తిరిగి బెంగాల్ వెళ్ళిపోయారు. బెంగాల్ రాజు దగ్గరికి, సులేమాన్ దగ్గరికి వెళ్ళిపోయారు. సులేమాన్ దగ్గరికి వెళ్ళిపోయి, నాకు ఇలాంటి పరాభవం జరిగింది, నేను వాళ్ళందరి మీద కూడా నేను ప్రతీకారాన్ని తీర్చుకోవాలి అనేటువంటి విషయాన్ని చెప్పారు. సో అప్పుడు ఈ రాజీవుకి తోడుగా సులేమాను సైన్యాన్ని పంపించడం అనేటువంటిది జరిగింది. సో సైన్యాన్ని పూరి మీదకి పంపించేశారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆలయాలన్నింటినీ కూడా ధ్వంసం చేయడం అనేటువంటిది మొదలుపెట్టేశాడు రాజు. ఎందుకంటే నన్ను ఏ ఆలయంలోకి ఎంటర్ కానివ్వరా అని చెప్పేసి తను ప్రతీకారం తీర్చుకోవడం కోసం కోనార్క్ మందిరాన్ని, పూరి జగన్నాథ దేవాలయం, ఇతర దేవాలయాలన్నింటినీ కూడా ధ్వంసం చేయాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో అక్కడ ఉన్నటువంటి పూజారులు కూడా చాలా మంది ఏం చేశారు అని అంటే, ఈ రాజీవ్ సుల్తాన్ యొక్క సైన్యంతో వచ్చి ధ్వంసం చేస్తున్నారు, విగ్రహాలన్నింటినీ నాశనం చేస్తున్నారు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా దాచిపెట్టడం జరిగింది. ఎవరికి కనపడకుండా పూరిలో దాచిపెట్టడం అనేటువంటిది జరిగింది. ఆ విగ్రహాలలోనే ఒక విగ్రహము పూరిలో ఉన్నటువంటి నరసింహస్వామి విగ్రహము. ఆ నరసింహస్వామి విగ్రహాన్ని నాశనం చేయడానికి రాజీవ్ అక్కడికి రావడం అనేటువంటిది జరిగింది. సో ఆ విగ్రహాన్ని చూసినటువంటి రాజు వెంటనే శాంతించారు.
వెంటనే శాంతించారు. అప్పటి వరకు చాలా క్రోధంతో ప్రతీకారం తీర్చుకోవాలి అనేటువంటి భావనలో ఉన్నటువంటి రాజు ఎంతైనా కానీ ఒక హిందువే, ఎంత ముస్లింగా కన్వర్ట్ అయినప్పటికీ ఆయన కూడా ఒక హిందువే. ఆయనకు కూడా భగవంతుడి మీద ఉన్నటువంటి భక్తి నమ్మకము అనేటువంటిది ఏమాత్రం సన్నగిలలేదు. తనకున్నటువంటి ప్రతీకార భావంతో ఆ క్షణానికి అలా ప్రవర్తించినప్పటికీ ఆయన ఎప్పుడైతే పూరిలో ఉన్నటువంటి నృసింహ భగవానుడి యొక్క విగ్రహాన్ని చూశారో వెంటనే శాంతించేశారు. వెంటనే శాంతించడం అనేటువంటిది జరిగింది. సో అప్పుడు ఆ విగ్రహం ఎలా ఉంటుంది అని అంటే శాంత నరసింహ విగ్రహము అని అంటారు. ఆ విగ్రహాన్ని శాంత నరసింహ విగ్రహము అంటారు. ఆయనకి ప్రశాంతతని కలిగించినటువంటి విగ్రహం కాబట్టి ఆ విగ్రహాన్ని, రాజీవ్కి ప్రశాంతతని కలిగించినటువంటి విగ్రహం కాబట్టి ఆ తర్వాత ఆ విధ్వంసం ఆగిపోయింది, ఆలయాలను ధ్వంసం చేయడం ఆగిపోయింది, విగ్రహాలను నాశనం చేయడం ఆగిపోయింది ఎప్పుడైతే ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకున్నారో అప్పుడు. సో ప్రశాంతతకి ఒక రిప్రజెంటేషన్ లాగా అక్కడ నరసింహ భగవానుడి యొక్క విగ్రహాన్ని మనము శాంత విగ్రహంగా మనము కొలవడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఈ జగన్నాథ స్వామి మందిరం ఆలయం ఏదైతే ఉందో ఆలయానికి ముందుగా ఈ విగ్రహం అనేటువంటిది ప్రత్యక్షం అవడం అనేటువంటిది జరిగింది. ఈ విగ్రహము ఏదైతే శాంత నరసింహ భగవానుడి విగ్రహం ఉందో అది జగన్నాథ స్వామి, పూరి జగన్నాథ స్వామి మందిరానికి ముందు, ఇది యాక్చువల్గా గుండీచా మందిరానికి దగ్గరలో ఉంటుందన్నమాట. సో శాంత నరసింహ విగ్రహము యాక్చువల్గా వెళ్ళినప్పుడు దీన్ని చాలా మంది అంత అబ్జర్వ్ చేయరు, చాలా మంది చూడకుండానే వచ్చేస్తారు. సో ఎప్పుడైతే మనము భక్తులతోటి మనం కలిసి వెళ్తామో అప్పుడు మనము ఇలాంటి ఒక ప్రత్యేకమైనటువంటి లీలలని ప్రదర్శించినటువంటి విగ్రహాలను కూడా దర్శనం చేసుకుని వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని మనం అందరం కూడా భక్తులతోనే తీర్థయాత్రలు చేయాలి. భక్తులకి ఈ రహస్యాలన్నీ తెలుస్తాయి, భక్తులు వీటన్నిటిని కూడా మనకి తెలియజేయగలుగుతారు. ఇలాంటి జగన్నాథ స్వామి విగ్రహం ముందు ప్రత్యక్షమైనటువంటి ఈ శాంత నరసింహ విగ్రహానికి వెనకాల పక్క, అంటే ఒకే విగ్రహానికి ముందు పక్క శాంత నరసింహ విగ్రహం ఉంటే వెనకాల పక్క ఉగ్ర నరసింహ విగ్రహం ఉంటుంది. చాలా మంది వెళ్ళిపోయి తెలిసినటువంటి వాళ్ళు తెలియనటువంటి వాళ్ళు ముందే విగ్రహాన్ని దర్శనం చేసుకుని వచ్చేస్తారు, వెనకాల విగ్రహాన్ని దర్శనం చేసుకోరు. సో ఆ విగ్రహానికి వెనకాల ఉగ్ర నరసింహ రూపం అనేటువంటిది ఉంటుంది. సో ఆ ఉగ్ర నరసింహ రూపాన్ని కూడా దర్శనం చేసుకోవాలి అని అంటే అక్కడ ఉన్నటువంటి పూజారితోటి మనం మాట్లాడాలి. అక్కడ ఉన్నటువంటి పూజారితోటి మాట్లాడి పూజారి యొక్క గైడెన్స్ తీసుకుని ఆయనకి ఎంతో కొంత డబ్బులు ఇస్తే ఆయన ఆ ఉగ్ర నరసింహ రూపము లేకపోతే ఈ శాంత నరసింహ రూపంలో ఉన్నటువంటి నరసింహ భగవానుడి యొక్క లీలల గురించి మనందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అందుకనే మనము తీర్థయాత్రలకి వెళ్ళినప్పుడు మనలో మనం మాట్లాడుకోవడం కాదు, అక్కడ ఉన్నటువంటి భక్తులతో మాట్లాడాలి. అక్కడ ఉన్నటువంటి భక్తులతోటి మనం సాంగత్యాన్ని పొందాలి. పొందినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతలు మనకు తెలుస్తాయి. కాబట్టి మనం తీర్థయాత్ర వెళ్ళినప్పుడు ఇలాంటి ఒక రహస్యమైనటువంటి భగవంతుడి యొక్క లీలల గురించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి మనం అందరం కూడా. సో ఇది శాంత నరసింహ విగ్రహం. ఆ తర్వాత ఎలా ఉంటుంది ఈ శాంత నరసింహ విగ్రహము అంటే యోగ భంగిమలో ఉంటారు. ఈ శాంత నరసింహ విగ్రహము యోగ భంగిమలో కూర్చొని రెండు మోకాళ్ళని మడిచి మోకాళ్ళ మధ్యలో ఒక ఒక క్లాత్ లాగా కట్టబడి ఉంటుందన్నమాట. ప్రశాంత భావంలో ఉంటారు. ఆయన చూడటానికి ఒక నరసింహ భగవాన్ లాగా సింహం మొహాన్ని కలిగి ఉండరు. సో ఆయన ఒక చూడడానికి ఎలా ఉంటారు అని అంటే నాలుగు చేతులతోటి ఒక చేతిలో చక్రాన్ని, ఒక చేతిలో శంఖాన్ని పెట్టుకొని రెండు చేతుల్ని ఇలా కింద పెట్టుకుని ఉంటారు. రెండు చేతుల్లో ఇంకా ఆయుధాలు ఉండవు. సో అంటే ఉగ్ర రూపంలో ఉండరు, రెండు చేతుల్ని ఇలా వదిలేసి ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా ప్రశాంత రూపంలో ఆయన ఉంటారు. మళ్ళీ అక్కడ ఆయన తొడ మీద లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించడం అనేటువంటిది జరిగింది. తర్వాత యాక్చువల్గా అక్కడ ఆ విగ్రహం వెలిసినప్పుడు లక్ష్మీదేవి విగ్రహం లేదు. ఆ తర్వాత భక్తులు లక్ష్మీదేవి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించడం అనేటువంటిది జరిగింది. సో ఇక ఇంకొక విషయం ఏమిటి అని అంటే పూరిలో సత్యయుగం సమయంలో ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి ఒక రాజు కూడా ఈ యొక్క పూరీ క్షేత్రాన్ని దర్శనం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు కూడా ఆయన దాన్ని నీలాచల్ క్షేత్రం అని కూడా అంటారు. నీలాచల్ విగ్రహాలను దర్శనం చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఆయన ఇక్కడికి వచ్చి ఈ విగ్రహాలను దర్శనం చేసుకోవడం అనేటువంటిది జరిగింది. ఇది ఈరోజు మనం తెలుసుకున్నటువంటి పూరి నరసింహ క్షేత్రం. పూరిలో యాక్చువల్గా మనకి జగన్నాథ్ గురించి మనకి ఎక్కువగా మనం లీలలు వింటూ ఉంటాము. కానీ ఇక్కడ ప్రత్యేకమైనటువంటి నరసింహ భగవానుడి యొక్క లీలలు కూడా జరిగాయి అనేటువంటిది మనకి ఈ రోజు కథ ద్వారా తెలుస్తుంది. ఓకే,
ఫోటో ఉంటే పెడతారా ప్రభుజీ? గ్రూప్ లో పెడతాను.
ఒక్క నిమిషం మాతాజీ, నేను ట్రై చేస్తాను.
శ్రీకృష్ణ ప్రభు, శ్రీకృష్ణ ప్రభు, మనకు అదే ద్వారంలో ఉంటుందా ప్రభు?
శాంత నరసింహ
మన నరసింహస్వామి విగ్రహం అక్కడ
మాతాజీ
అక్కడనే ఉంటుందా ప్రభు? మనకు అదే టెంపుల్ లో మన జగన్నాథ్ టెంపుల్ లోనే ఉంటుందా ప్రభు మనకు?
ఉంటుంది, అక్కడే ఉంటుంది ప్రభుజీ.
లేకుంటే వేరే ఉంటుందా ప్రభు? అది అదే టెంపుల్ ఉంటుందా ప్రభు?
లేదు లేదు, అక్కడే ఉంటుంది, అక్కడే ఉంటుంది. జగన్నాథ్ టెంపుల్ కి దగ్గరలో మనకి ఇది ఉంటుంది చూసారా,
Yes sir.
Gundicha మందిరం అన్నారు.
మందిరం, గుండీచా మందిరానికి దగ్గరలో ఉంటుంది. ఓకే, ఒక్క నిమిషం, నేను ఇప్పుడే చూపిస్తాను మీకు.
Okay Prabhu.
Hare Krishna.
ఈ శాంత నరసింహ విగ్రహాన్ని యజ్ఞ నరసింహ అని కూడా అంటారు. ఓకే,
ముక్కు కూడా కోటేరు ముక్కులా షార్ప్ గా ఉంటది ఆ స్వామివారు.
జగన్నాథుడు రాకముందే వచ్చారైతే నరసింహస్వామి జగన్నాథుడు రాకముందే వచ్చారు.
మీకు చూపిస్తున్నాను చూడండి ఇప్పుడు. ఇది
స్వామివారి ముక్కు కోటేరు ముక్కు.
అవును
ప్రభుజీ, ఆ విగ్రహానికే వెనక వైపు ఉగ్ర నరసింహస్వామి ఉంటుందా, లేకపోతే వెనక వేరే విగ్రహం ఉంటుందా?
అవును, ఆ విగ్రహానికి వెనక వైపు ఇంకొక విగ్రహం ఉంటుంది.
ఓకే.
ఇది ఉగ్ర నరసింహం. ఓకే, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, కనిపిస్తుందండి అందరికీ?
కనపడుతుంది ప్రభు.
ప్రభుజీ.
సో ఇది వచ్చేసి శాంత నరసింహ భగవానుడు, ఇది వచ్చేసి ఉగ్ర నరసింహ భగవానుడు. ఓకే, సో పూరి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ఈ ఈ విగ్రహాలను దర్శనం చేసుకోండి. సో మీ అందరికీ కూడా కోపం కనుక ఉంటే ఆ కోపం నశిస్తుంది.
ప్రభుజీ శాంత నరసింహస్వామి ఒక్కసారి పెట్టరా ప్రభుజీ?
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
ప్రభుజీ, ఇంద్రద్యుమ్నుడు అనే రాజే పూరి క్షేత్రాన్ని కట్టించింది అన్నట్టు.
ఆ ఇంద్రద్యుమ్నుడు వేరు, ఈ
ఇక్కడ ఉగ్ర నరసింహ అని ఉంది కదా ప్రభు.
ఇంద్రద్యుమ్నుడు వేరు ప్రభు.
విశ్వవసు అనే ఒక
అవును ప్రభుజీ,
విశ్వవసు అనేది.
ఎస్ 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 ఇక్కడ చూసారా మాతాజీ? శాంత నరసింహ విగ్రహాన్ని.
చూసాం ప్రభుజీ.
నరసింహ
చూసాం ప్రభుజీ, చూసాం ప్రభుజీ.
ధన్యవాదాలు ప్రభుజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ.
ఓకే,
శాంత నరసింహ అని యజ్ఞ నరసింహ అని కూడా అంటారు.
శాంత నరసింహ, యజ్ఞ నరసింహ రెండు ఒకటే.
హరే కృష్ణ ప్రభు. 13వ శ్లోకం.
13వ శ్లోకం చదవండి మాతాజీ ఫస్ట్. శశికళ మాతాజీ.
హరే కృష్ణ ప్రభుజీ. సర్వే హ్యామి పరాస్తవ సర్వదామ్నో బ్రహ్మదయో వయమి వేసన చోద్విజంతః క్షేమాయ భూతాయ భూతాత్మసుఖాయ చాస్య విక్రీడితం భగవతో రుచిరావతారై. దేవా, బ్రహ్మాది దేవతలు దివ్యస్థితిలో నెలకొన్నట్టి నీకు సేవకులై ఉన్నారు. కనుక వారు మా వంటి, అనగా నేను నా తండ్రి అయిన హిరణ్యకశిపుడు వారు కాదు. అత్యంత భీకరము ఈ రూపము నీ ఆనందము కొరకై స్వీకరింపబడిన లీలా రూపమే. ఈ అవతారములు సదా విశ్వరక్షణకు విశ్వాభివృద్ధికై ఉద్దేశింపబడి ఉంది. ధన్యవాదాలు ప్రభుజీ. హరే కృష్ణ.
నెక్స్ట్ మాతాజీ 14వ శ్లోకం. శ్రీజ
హరే కృష్ణ ప్రభు. యద్యచ్చ మన్యుమసురస్త హతస్త్వయాద్య మోదేత సాధురపి వృశ్చిక సర్వ సర్పహత్యా లోకాశ్చ నిర్వృతిమితా ప్రతియంతి సర్వే రూపం రూపం నృసింహ విభయాయ జనా స్మరంతి. కనుక ఓ నృసింహదేవా, అసురుడైన నా తండ్రి హిరణ్యకశిపుడు ఇప్పుడు వధింపబడినందున దయచేసి క్రోధమును వీడుము. సాధు పురుషులు కూడా తేళ్లు పాములు చచ్చుటచే సంతోషించునట్లు ఆ దానవుని మరణముచే సర్వలోకములు గొప్ప సంతృప్తిని బడసినవి. జనులు ఇప్పుడు తమకు సుఖము కలుగగలదని పూర్తి విశ్వాసముతో ఉన్నారు. భయ నివృత్తికై వారిక ఎల్లప్పుడూ నీ మంగళమయ రూపంనే స్మరింపగలరు. Thank you Prabhuji. Hare Krishna.
Hare Krishna.
సో ఈ రెండు శ్లోకాల్లో ఉన్నటువంటి భావాన్ని మనం అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఒక 2 మినిట్స్. సో నరసింహ భగవానుడు ఉగ్ర రూపంలో అవతరించారు. ఉగ్ర రూపంలో అవతరించినటువంటి నరసింహ భగవానుడు అంత ఉగ్ర రూపాన్ని దాల్చాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అని అంటే, తన భక్తులైనటువంటి ప్రహ్లాదుడిని చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది హిరణ్యకశిపుడితోటి. ఓకే, సో అలాంటి అంటే భక్తులకి గనక ఒకవేళ అలాంటి పరిస్థితి ఏర్పడితే భగవంతుడు అంత క్రోధాన్ని ప్రదర్శిస్తారు. భగవంతుడు ప్రదర్శించినటువంటి క్రోధం ఏదైతే ఉందో ఆ క్రోధాన్ని చూస్తే ఎవరు తట్టుకోలేనట్లుంది. సో ఆ తట్టుకోలేనటువంటి క్రోధం అంటే భగవంతుని చూస్తే ప్రసన్నత కలగట్లేదు, భగవంతుని చూస్తే భయమేస్తుంది అందరికి. సో అలాంటి భయంకరమైనటువంటి రూపాన్ని చూసినటువంటి దేవతలందరూ కూడా భయపడ్డారు. అక్కడ ఉన్నటువంటి లక్ష్మీదేవి కూడా భయపడ్డారు. సో అలాంటి ఉగ్ర రూపంలో ఉన్నటువంటి నరసింహ భగవానుడిని శాంతింపచేయటం కోసం ప్రహ్లాదుడు చేస్తున్నటువంటి ప్రార్థనలో నరసింహ భగవానుడి గురించి ఏం మాట్లాడుతున్నారు ప్రహ్లాదుడు అని అంటే, ఇక్కడ ఉన్నటువంటి దేవతలు ఎవరైతే ఉన్నారో బ్రహ్మదేవుడితో సహా ఇతర దేవతలు అందరూ ఎవరెవరైతే ఇప్పుడు ఇక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా నీకు సేవకులు, వాళ్ళందరూ కూడా నీకు సేవకులు. అయితే వాళ్ళు నాలాంటి వాళ్ళు కాదు, వాళ్ళు నాలాంటి వాళ్ళు కాదు. నేను నా తండ్రి హిరణ్యకశిపుడు. ఎందుకు ఈయన ప్రత్యేకించి దేవతల నుంచి వేరుపరుచుకొని మాట్లాడుతున్నారు అనంటే, ఈయన అసుర కుటుంబంలో జన్మించారు కాబట్టి. అసుర కుటుంబంలో జన్మించినటువంటి వాళ్ళు భగవంతుడికి శత్రువులుగా ఉంటారు, భగవంతుడిని చూసి భయపడతారు. ఓకే, అయితే ఇలాంటి భయము మాలాంటి వాళ్ళకి కలగాలి కానీ దేవతలకు కాదు. ఎందుకంటే దేవతలు నీకు సేవకులు, నీకు సేవకులైనటువంటి వాళ్ళే నిన్ను చూసి భయపడుతున్నారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నారు. సో నృసింహ భగవానుడు భక్తుల యొక్క రక్షణ కోసం ఏ విధంగా అవతరిస్తారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూడొచ్చు. అయితే ప్రహ్లాదుడు మరి ఇతర దేవతల, అక్షర మాతాజీ మీరు మ్యూట్ చేస్తారా? సో ప్రహ్లాదుడు ఇక్కడ ఒక విషయాన్ని తెలియజేస్తున్నారు. ప్రహ్లాదుడికి భయం కలగలేదు, దేవతలకి భయం కలిగింది. అంటే భగవంతుడు ఎంత ఉగ్ర రూపాన్ని దాల్చినప్పటికీ భక్తులు భగవంతుని చూసి భయపడరు, భక్తులకి అంతే ప్రసన్నత ఉంటుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి దేవతల కంటే కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నారు ప్రహ్లాదుడు, ఎందుకంటే తన భక్తితోటి. ఇప్పుడు మనం చూస్తే ఉగ్ర నరసింహ భగవానుడుగా అవతరించినటువంటి ఉగ్ర నరసింహుడు అందరూ చూసి భయపడుతుంటే ప్రహ్లాదుని మాత్రం దగ్గర తీసుకుని ఒళ్ళో కూర్చోపెట్టుకున్నారు.
నరసింహ భగవానుడు. కానీ ప్రహ్లాదుడికి భయమే లేదు. అంత ఉగ్ర రూపంలో ఉన్నటువంటి భగవంతుడు కూడా ప్రహ్లాదుని చూసి ఆప్యాయతను వ్యక్తం చేశారు, ప్రేమగా దగ్గరికి తీసుకున్నారు, ఆలింగనం చేసుకున్నారు, ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు. ఇది భగవంతుడు భక్తుల మీద చూపించేటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రేమ. సో అలాంటి భగవంతుడు ఇలాంటి ఉగ్ర రూపంలో వచ్చారు, నువ్వు శాంతించాలి అని ప్రహ్లాదుడు కోరుకుంటున్నారు. తర్వాత ఇంకొకటి, భక్తులకి భగవంతుడి యొక్క రూపము అమంగళకరంగా ఎప్పుడూ అనిపించదు. భగవంతుడు ఎంత ఉగ్రరూపం తీసుకుని వచ్చినా, ఒక సింహంలా వచ్చినా, మనందరం కూడా భగవంతుడు అమంగళకరమైనటువంటి రూపంలో ఉన్నారు అని ఎప్పుడూ అనుకోం. భగవంతుడు ఏ రూపం తీసుకుని వచ్చినా కానీ భగవంతుడి యొక్క రూపం మంగళకరమైనటువంటి రూపమే భక్తుడికి. సో ఆ విషయాన్ని కూడా ఇక్కడ తెలియజేస్తున్నారు. సో అయితే మనం అందరం ఒక విషయాన్ని గమనించాలి. ఒక భక్తుడైనటువంటి వ్యక్తి అంటే ప్రత్యేకించి దేవతలు, మరి ఈ దేవతలందరూ కూడా ఎలాంటి వాళ్ళు అంటే సాధు పురుషులు. మరి ఈ సాధు పురుషుల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే పరులందరికీ ఉపకారం చేయాలి అనేటువంటి భావంలోనే ఉంటారు. పరోపకారి కాదు సాధు పురుషుడు, పరోపకారి. పరులకి అపకారం చేయాలి అని తలపెట్టేటువంటి వాళ్ళు సాధువులు అవరు. మరి అలాంటప్పుడు నరసింహ భగవానుడు అవతరించక ముందు దేవతలందరూ ఏం కోరుకున్నారు? ఎలా అయినా సరే హిరణ్యకశిపుడు చచ్చిపోవాలి అని కోరుకున్నారు. ఎలా అయినా సరే ఈ రాక్షసుడు ఈ భూమి మీద ఉండకూడదు, అందుకోసం భగవంతుడు అవతరించాలి అని కోరుకున్నారు. మరి ఇది సాధు పురుషుల లక్షణమా? శత్రువులను కూడా మిత్రుల్లా చూడాలి సాధు పురుషులు. భక్తులు అనేటువంటి వాళ్ళు శత్రువులను కూడా మిత్రుల్లా చూడాలి. ఎవరికీ హాని కలగకూడదు, ఎవరిని కూడా శత్రువుగా చూడకుండా అందరినీ కూడా మిత్రులానే చూడాలి. అలాంటి ప్రవర్తన ఉండాల్సినటువంటి ఈ సాధు పురుషులు మరి హిరణ్యకశిపుడు చావాలి అని కోరుకున్నారు కదా, మరి వాళ్ళని మనం ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటిది మనకి ఇక్కడ ప్రహ్లాదుడు తెలియజేస్తున్నారు. ఎంత సాధు పురుషులైనా సరే తేళ్లు పాములు చచ్చిపోయినప్పుడు సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. ఎందుకంటే తేళ్లు పాములు అనేటువంటివి ఇతరులకి అపాయాన్ని కలిగిస్తాయి. ఓకే, అంటే మనందరికీ ఇతర సోదరులందరికీ అపాయాన్ని కలిగించేటువంటి జీవి ఏదైనా సరే మరణిస్తే సాధు పురుషుడు కూడా సంతోషిస్తారు. అందుకని హిరణ్యకశిపుడు కూడా చావాలి, చస్తే ఆయన చావుని సెలబ్రేట్ చేసుకోవడము అనేటువంటి భక్తులందరూ ఏదైతే చేస్తారో అది పరాయి వాళ్ళు పరులు చనిపోదాలి అని కోరుకోవడం కాదు. ఇక్కడ మనందరికీ హాని కలిగించేటువంటి వ్యక్తులు, లేదంటే సమాజానికే నష్టాన్ని కలిగించేటువంటి వ్యక్తులు లేకపోతే మంచిది. అలాంటి వాళ్ళు లేనందుకు సాధువులు సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటారు. సో పండుగలు చేసుకుంటారు అలాంటి సందర్భాల్లో. అందుకనే వీళ్ళ యొక్క సంతోషం ఏమాత్రం తప్పు కాదు. వీళ్ళు నరసింహ భగవానుడు అవతరించి హిరణ్యకశిపుణ్ణి చంపేయాలి అని కోరుకునేటువంటి కోరిక ఏదైతే ఉందో సాధు పురుషులకు కూడా ఉండాల్సినటువంటి ప్రవర్తనే అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. యాక్చువల్గా ప్రహ్లాదుడు కోల్పోయింది తన తండ్రినే, ప్రహ్లాదుడు కోల్పోయింది తన తండ్రినే, తన తండ్రినే కోల్పోయి తన తండ్రే సమాజానికి అవసరం లేనటువంటి వ్యక్తి అనేటువంటిది ప్రకటిస్తున్నారు. అలాంటి వ్యక్తులు మరణిస్తే ప్రహ్లాదుడితో సహా ఇతర దేవతలందరూ కూడా సంతోషించాల్సినటువంటి సందర్భము అనేటువంటి విషయాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. అలాంటి ఒక సందర్భంలో భగవంతుడు అవతరించారు కాబట్టి ఆ అవతరణలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి రూపాన్ని మనము అమంగళకరంగా ఎప్పుడూ కూడా ప్రకటించుకోకూడదు, అమంగళకరంగా మనం ట్రీట్ చేయకూడదు అనేటువంటిది మనకి ఇక్కడ తెలియజేస్తున్నటువంటి విషయం. Okay, thank you very much. Hare Krishna. Okay, so.